Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. అస్సలు తీరికలేదండి వీడియోస్ పెడదామంటే, ఎందుకంటే గృహప్రవేశము, సత్యనారాయణ వ్రతము, ఇల్లు అయితే క్లీనింగ్ చేసుకోవడము, మొత్తం ఇంటి కన్స్ట్రక్షన్ పూర్తి కాకముందుకే ఇంట్లో అయితే గృహప్రవేశం చేసాము. ఎందుకంటే మంచి రోజులు లేవు. అది కాక మా ఆయనకైతే చిత్తూరుకి ట్రాన్స్ఫర్ అయింది. ఇంకా దానికోసం అనేసి ఎక్కడెక్కడ ఉండలేం కదా, ఇంట్లో ఉన్నామనుకో మనము ఎవరొకరు ఉంటే పని వాళ్ళు కూడా వచ్చి పని చేస్తారనేసి ఇంకా ఇంట్లో అయితే జాయిన్ అయ్యాము. ఇంకా ఇంట్లో జాయిన్ అయినాక ఇంకా పని ఒక దిక్కు చేస్తూ ఉంటే ఇల్లు క్లీన్ చేసుకోనికి అస్సలు కుదరలేదు. ఇంకా పని వాళ్ళు మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి వచ్చినాక సిక్స్ థర్టీ వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూనే ఉన్నారు. ఇంకా అందుకనేసి వాళ్ళకి చేసి పెట్టనీకి సరిపోయింది. అది కాక సిమెంటు ఇసుక మొత్తం అయితే పడిపోతుంది. ఏ పని చేసినా కానీ అస్సలు కుదరట్లేదు ఇంట్లో. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక మొత్తం అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేశాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేసానండి. చాలా చాలా బట్టలు ఉన్నాయి. గృహప్రవేశం సత్యనారాయణ జరిగింది కాబట్టిగా వాటినన్నింటినీ ఒకసారి అయితే ఒక రెండు బకెట్లు ఉతికేసి ఇంకా అన్నం పెట్టేసి అన్నం చేసి మొత్తం కౌంటర్ టాప్ క్లీన్ చేసి ఇళ్ళల్లా మళ్ళీ బండలు తుడిచేసుకొని అంతా నీట్గా చేసిన తర్వాత మా ఆయన వచ్చాడు. అది కాక మా ఆయన కూడా అస్సలు రెస్ట్ లేదండి. ఇంటి పనితో అది కాక గృహప్రవేశం సత్యనారాయణతో చాలా అంటే చాలా పని ఎక్కువగా ఉందా, అక్కడికి ఇక్కడికి తిరుగుతా ఆఫీస్ వర్క్ చేసుకుంటా రెండింటిని మేనేజ్ చేసుకోవాలంటే చాలా కష్టము. అది కాక మాకు ఇద్దరు చిన్నపిల్లలేనా, వాళ్ళని ఇంకా అలాగే చూసుకుంటా పట్టుకుంటా పని చేసుకోవాలంటే చాలా కష్టం అండి. మనకు ఎవరొకరు కొంచెం హెల్ప్గా ఉంటే మనం కూడా పని చేసుకోగలుగుతాము. ఎవరి హెల్ప్ లేనప్పుడు మనకు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మా ఆయన ఏమో మా ఆయనకి కష్టంగా ఉంది, నాకు కష్టంగానే ఉంది ఏ పని చేద్దామన్నా కానీ. కానీ అదే అవన్నీ పట్టించుకోకుండా మా పని మాది, మేం చేసుకోకపోతే ఎలాగా, అలాగే వదిలేస్తే ఎవరేం చేయరు కదా అండి. మన పని చేసుకుంటూ వెళ్తుంటేనేనండి ఏదైనా కానీ మనం చేయగలుగుతాము. అలాగే వదిలేసామనుకోండి అది మధ్యలోనే ఆగిపోతుంది అనే ఉద్దేశంతో ప్రతిదీ మేమైతే ఏదైనా కానీ ఇద్దరము ఒక అండర్స్టాండింగ్తో ఉండి అన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. అందుకే మాకు ఇంత బాగా సక్సెస్గా ఉన్నాము, మా ఫ్యామిలీని కూడా బాగా రన్ చేసుకోగలుగుతున్నాము. ఇంకా ఇవన్నీ చేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే వచ్చి కూడా నాకైతే హెల్ప్ చేశాడు. మామూలుగా అయితే పేరెంట్స్ ఉండే వాళ్ళైతే వచ్చి హెల్ప్ చేస్తారు. ఇంకా పేరెంట్స్ లేని వాళ్ళకి ఏముంటుందండి, హెల్ప్ చేయలేరు. పేరెంట్స్ రావాలన్నా కానీ చేయాలన్నా కానీ వాళ్ళకి ఇంకా ఏజ్ అయిపోయి ఉంటుంది, వాళ్ళు చేయలేకపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఎన్నాళ్ళని చేస్తారు, పిల్లలని చూసుకోవాలన్నా కష్టమే వాళ్ళకి పేరెంట్స్ ఉన్నా కానీ. ఇంకా అందుకే మా పని మాకు తప్పదు కదా అనేసి నేను మా హస్బెండ్ ఇంకైతే షేర్ కూడా అసలు నాకు అసలు మా ఆయనకు చెప్పాలన్నా ఈ మధ్య అసలు ఏ పని చెప్పబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఆఫీస్ వర్క్, ఇంటి పని, ఇంట్లో కూడా అవన్నీ సిమెంటు ఇసుక ఇవన్నీ మోయడము, ఒక పని కాదండి, చాలా అంటే చాలా పనులు అయితే చేస్తున్నాడు. అందుకనేసి మా ఆయనకి ఏది చెప్పాలన్నా చెప్పలేకపోతున్నాను. అది మా ఆయన అర్థం చేసుకొని నేను ఎక్కువగా పని చేస్తున్నానని మళ్ళీ నాకైతే వచ్చి హెల్ప్ చేశాడు. చాలా వద్దులేబ్బా పడుకో అన్నగానే వినలేదు. ఇలాగ అర్థం చేసుకొని మనకు కొంచెం సపోర్ట్గా హెల్ప్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా అండి. ఓకే అండి, బాబాయ్, thanks for watching. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, అస్సలు వీడియోస్ కూడా తీయనీకి నాకు టైం లేదు, కానీ కొంత మటుకు వీడియోస్ అయితే తీశాను. మా ఇల్లు అయితే ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇదేనండి మా కొత్త ఇల్లు. ఎంతో కష్టపడి ఇల్లు అయితే కట్టుకున్నాము. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నేను నైట్ ఫోన్ చేసేలోపు టెన్ థర్టీ అయ్యింది. ఇవన్నీ చేసుకొని ఇవంతా క్లీన్ చేసుకునేలోపు ఇప్పుడు ప్రశాంతంగా భోంచేసి పడుకున్నాను. ఓకే బాబాయ్, thanks for watching.